మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ పట్టణంలోని కోల్బెల్ట్ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని సింగరేణి హైస్కూల్ ఎదురుగా ఉన్న కోల్బెల్ట్ రహదారిపై సోమవారం రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కొండిళ్ల శ్రీనివాస్, పట్టణ యూత్ అధ్యక్షులు ముడారపు శేఖర్లు మాట్లాడుతూ బీసీలను ఎన్నో ఏళ్లుగా అణిచి వ్యాఖ్యలు చేయడమే కాకుండా హక్కులను కాలరాస్తున్న అగ్రవర్ణాలు తమ కుట్రలు ఇకనైనా మానుకుని బీసీల హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటానికి మద్దతు ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లోనే కాకుండా విద్యా, ఉద్యోగం, చట్ట ప్రజల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించినప్పుడే బీసీ రాజ్యాధికారం సాధ్యమవుతుందని, ఈ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సాధించాలని, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో బీసీ హక్కుల కోసం ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని, బీసీ హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటానికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటించాయి.
ఎన్నో ఏళ్లుగా పాటుపడుతూ ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి సాధించిన వెంటనే దాన్ని ఓర్వలేక కొంతమంది కోర్టుకు వెళ్ళి దీన్ని క్యాన్సిల్ స్టే తీసుకొచ్చడం వల్ల మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ బీసీలు ఇప్పటికే చాలా ఏళ్ళుగా వెనుకబడి ఈరోజు ఉత్పాదక కులాలుగా ఉన్నటువంటి బీసీలని అణగదొక్కే కుట్రలు మానుకొని ఇప్పటికైనా మాకు సహకరించి మీరు బీసీ రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఉద్యమ స్ఫూర్తి తెలిసిన వాళ్ళం. గతంలో ఏ విధంగానైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఈరోజు అదే ఉద్యమ స్ఫూర్తితో మా బీసీలకు ఇట్లా మీరు రిజర్వేషన్లు కల్పించినట్టయితే అదే ఉద్యమ స్ఫూర్తితో మళ్ళీ మేము మరొక ఉద్యమం చేయడానికి కూడా మేము వెనకాడబోమని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. బీసీల హక్కుల కోసం అన్ని సంఘాలు కూడా ఏకతాటిపైకి వచ్చి ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకోవడం పట్ల ఇలా బీసీ సంఘాలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు బీసీ సంఘాలు అందరూ కలిసి కూడా రేపు 18వ తారీఖు రోజున తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ యొక్క బంద్లో బీసీ కులాలతో పాటు అన్ని వర్గాల ప్రజలు, సబ్బండ వర్ణాల ప్రజలు పాల్గొని ఈ యొక్క బంద్ను విజయం చేసి మా బీసీలకు మీ యొక్క పూర్తి మద్దతు తెలపాల్సిందిగా మేము చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం.
మా జాతీయ అధ్యక్షులు జాజుల సీనన్న గారి నాయకత్వంలో 20 ఏళ్ళుగా అలుపెరిగిన పోరాటం చేస్తున్నాం. అయినప్పటికీ సుధా బీసీ ద్రోహులు ఏదైతే రెడ్డి జాగృతి వాళ్ళు కోర్టుకెళ్ళి స్టే తీసుకొచ్చి 42% రిజర్వేషన్ ఆపి బీసీలకు అన్యాయం చేస్తున్నారు. ఖబర్దార్ రెడ్డి కులస్తులారా, దారుణంగా ఉంటుంది. ఉరికిచ్చి కొడతాం ఊళ్ళ నుంచి ఒక్కొక్కరిని. ఇది ఇప్పటికైనా సుధా స్టే వెనక తీసుకోవాలని బీసీ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ.